Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ మనం ఇంట్లో నెయ్యిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా నెయ్యిని అనేది చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 2 నెలల నుంచి పాల నుంచి తీసిన మీగన్నంతా ఇలా కలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇది చెడిపోకుండా అప్పుడప్పుడు మనం కొంచెం పెరుగు కలిపితే సరిపోతుంది. ఈ పాల మీగడ నుంచి వెన్న తీసే పద్ధతిని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. కొందరైతే మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేస్తూ ఉంటారు. అలా కూడా ఈ వెన్నను అనేది మనం తీయచ్చు. ఇంకా పప్పు మెదిపే దాంతో ఇలా అన్నా కూడా వెన్న అనేది వస్తుంది. ఇంకా మన దగ్గర బ్లండర్ అవైలబుల్ ఉంటే బ్లండర్తో కూడా అనొచ్చు, ఇంకా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇక్కడ విస్కర్తో చేస్తున్నాను. ఇలా విస్కర్తో ఒక 20 నిమిషాల పాటు మనం ఇలా బాగా అనుకుంటే అందులో వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. వెన్న అనేది మనకి ఇలా ఒక ముద్దలాగా సపరేట్గా వస్తుంది. నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి నాకు 250 గ్రామ్స్ అంత నెయ్యి అనేది వచ్చింది. మీకు లాస్ట్లో చూపిస్తాను అదంతా. ఇదిగోండి, మనం ఇలా అనే కొద్దీ అందులోని వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. వెన్న అనేది మనకు ఇలా వస్తుంది. ఇంకా మనం కృష్ణాష్టమి అప్పుడు వెన్న పెడుతూ ఉంటాం కదా దేవుడి దగ్గర, ఇలా ఇంట్లోనే మనం వెన్న తీసుకొని ఇలా పెట్టచ్చు మనం దేవుడికి ప్రసాదం లాగా.
మన కూడా
షార్ట్ వీడియోస్లో ఇలా వెన్న నుంచి నెయ్యి ఎలా చేసుకోవాలి ఆ ప్రాసెస్ అంతా పెట్టాను. ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదా ఇలా వెన్న అంతా ఎలా సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి ఈ వెన్ననంతా మనం నీళ్ళతో శుభ్రంగా ఒక 2-3 సార్లు మనం కడగాలి. ఇలా సపరేట్ సపరేట్ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ఒక 2 గిన్నెల్లో నేను నీళ్లు పెట్టుకుంటున్నాను. ఫస్ట్ గిన్నెలో ఇలా వెన్న ముద్దలన్నీ వేసుకొని ఒకసారి శుభ్రం చేసుకున్న తర్వాత నేను వీటిని మళ్ళీ ఇంకొక గిన్నెలోకి మార్చుకుంటున్నాను. ఇలా 2-3 సార్లు మనం ఈ వెన్ననంతా ఇలా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మనం ఈ వెన్ననంతా చపాతీ చేసేటప్పుడు అలా కూడా మనం ఈ వెన్నను అనేది అప్లై చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం మీరు వెన్న ఏదైనా వంటల్లోకి వేసుకోవాలంటే కొంచెం స్టోర్ చేసుకోవచ్చు ఇలాగే తీసుకొని. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మీరు నా వీడియోస్ వెంటనే మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడైతే నేను వెన్నని ఒక 3 సార్లు ఇలా నీళ్ళతో శుభ్రం చేసుకుని ఒక గిన్నెలోకి ఇలా మొత్తం తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక 40 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. మనం మధ్య మధ్యలో కలుపుకోవాల్సిన అవసరం ఏం లేదు. అదంతా బాగా మరిగి మరిగి నెయ్యి అనేది తయారవుతుంది. ఇలా పొంగుతుంది పైకి అనుకుంటే మనం దీని మీద ఒక గరిటె పెట్టుకోవచ్చు. అదైతే ఒక టిప్. మనం పాలు కానీ ఏవైనా ఇలా పొంగిపోతాయి అనుకుంటే మనం ఇలా ఒక గరిటె పెట్టి పక్కకు వెళ్ళామంటే అవి అస్సలు పొంగవు.
ఇలా ఇదంతా బాగా మరుగుతున్నప్పుడు లాస్ట్లో మనం ఒక 2 లవంగాలు వేసుకొని ఇదంతా ఇంకొంతసేపు ఇలా మరిగించుకున్న తర్వాత చల్లారాక మనం వడగట్టుకోవటమే. ఇలా మొత్తం మరిగిపోయాక నెయ్యి తయారయ్యాక ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా ఆఫ్ చేసి మనం స్ట్రైనర్తో వడగట్టుకోవటమే. ఇది వచ్చేసి నేను ఒక గ్లాస్ బాటిల్లో తీసాక నెక్స్ట్ డే తీసిన క్లిప్పింగ్, అందుకే ఈ నెయ్యి అనేది ఇలా గట్టిగా అయిపోయింది. మళ్ళీ మనం వేడి చేసుకుంటే నెయ్యి అనేది కరుగుతుంది. చూసారు కదా, చాలా ఈజీగా మనం ఇంట్లోనే నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.